వాసుదేవ నమోస్తుతే ఓం నమ ఇతి.
దోసకాయ మటన్ కర్రీ. కేజీ mutton తీసుకున్నాను. కేజీ
నామ సహస్రకం పండితైర్నిత్యం
దోసకాయలు చేతి చూసుకొని చిన్న చిన్న ముక్కలు కోసుకొని పెట్టుకోండి.
ఈశ్వరం వాచ్యం.
రెండు టమోటాలు చిన్న చిన్న ముక్కలు కోసుకొని పెట్టుకోండి.
సహస్రనామ
రెండు పెద్ద ఉల్లిపాయలు ఆ సైజు సన్నగా కట్ చేసి, మూడు పచ్చిమిరకాయలు మజ్జిగ కట్ చేసి పెట్టుకోండి.
నమ ఇతి.
దీనికి కావాల్సిన
బ్రహ్మం వాచ్యం.
ఉప్పు, పసుపు, కారం, పసుపు,
నామ సహస్ర పండితైర్నిత్యం
ఆయిల్ కావాల్సినంత తగినంత ఆయిల్.
ఈశ్వరం వాచ్యం. శ్రీరామ
ఫస్ట్ గిన్నె పెట్టుకొని పొయ్యి వెలిగించుకోవాలి.
నామ సహస్రకం పఠ్యతే పండితైర్నిత్యం శ్రోతుమిచ్ఛామ్యహం ప్రభు.
దానిలో తగినంత ఆయిల్ పోసుకోవాలి.
ఈశ్వరం వాచ్యం. పట్టుకో, క్లోజ్ చేసి.
చూపించు లోపలికి.
పఠ్యతే పండితైర్నిత్యం శ్రోతుమిచ్ఛామ్యహం ప్రభు. ఈశ్వరం వాచ్యం.
నాన్ వెజ్ కదండి, ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. వేసి దానిలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి దానికి కొద్దిగా పసుపు ఉప్పేసి వేగనీయాలి.
రామ.
ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత mutton వేయండి. బాగా కడిగి పెట్టుకొని ఉన్న mutton వేయండి. వేసినాక పసుపు, కూరకు తగ్గట్టు వేసుకోండి పసుపు. ఇందా ఇందాక మనం ఉల్లిపాయలు వేగే వరకు వేసాం ఉప్పు. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. mutton లో వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ అంతా ఇంకేదాకా పెట్టుకోవాలి. మామూలుగా కుక్కర్లో అయితే వేయచ్చు కానివ్వండి, కుక్కర్లో వేస్తే త్వరగానే అవుద్ది పని, కానీ ఇట్లా వేసినంత రుచి రాదు. మీరు ఎప్పుడైనా చూసుకోండి, కొంచెం టైం పడుతుంది పడుతుంది మీరు ఖాళీగా ఉన్నప్పుడు మీ ఆదివారాలు అది విడిగా ఇట్లా వేసుకొని తిని చూడండి. కుక్కర్లో దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. ఇట్లా వేస్తే భలే రుచిగా ఉంటుంది కూర.
ఇక ఇలా బాగా మగ్గిపోయి నూనె పైకి రావాలి. వచ్చినాక కారం వేసి అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉండాలండి. నేను కలుపుతున్నాను మధ్య మధ్యన, అప్పుడప్పుడు మధ్య మధ్య కలుపుకొని నీరన్నీ ఇంకినాక ఆయిల్ పైకి వచ్చినాక మూడు స్పూన్లు కారం, కేజీ mutton కదండి, మూడు స్పూన్లు కారం వేసి ఉప్పు కారం కొంచెం అటు ఇటు అయినా లాస్ట్లో చూసుకొని వేసుకోవచ్చండి. కరెక్ట్గా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇట్లా కలిపేసుకొని బాగా ఒక్క నిమిషం అట్లా ఉన్నచ్చి వాటర్ పోసేద్దాం. పోసి బాగా ఉడికినాక చూపించుకోవాలి. బాగా కారం వేసి బాగా కలిపినాక వాటర్ పోయాలండి. ముక్కలు మునిగేదాకా బాగా వాటర్ పోసి, mutton కదండి కొంచెం టైం పట్టుద్ది ఉడకాలంటే, బాగా ఉడికి ఉడికేదాకా మధ్య మధ్యన కలుపుకుంటూ అలా ఉడకనియాలి. కారం వేసినాక నీళ్లు పోసినాకండి అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ ఉన్నాక ముక్క చిదిపి చూస్తే, అప్పుడు ముక్క చిదిపి చూసినాక ఉడికినాక దోసకాయలు వేసేయాలండి. కేజీ mutton కి కేజీ దోసకాయలు గుర్తుపెట్టుకోండి. రెండు టమోటాలు వేసుకొని బాగా కొంచెం నీళ్లు తక్కువగా ఉంటే నీళ్లు పోసుకొని కొంచెం బాగా కలుపుకోండి. మాడ మాటకండి కలిపి ఇలా కలిపితే దోసకాయ ముక్కలు చితికిపోతాయి. మాడ మాటకి గంటితో కలపకూడదండి, దోసకాయ ముక్కలు చితికిపోతాయి. అందుకని అప్పుడప్పుడు మధ్యలో ఇట్లా కదుపుతూ ఉడకనియాలండి. ఉడక బాగా ఒక్కసారి ఇలా కలుపుకోండి. మధ్య మధ్య కలుపుతూ ఉండాలండి, గెంటి కాకుండా సట్టితో అట్లా కలుపుతూ ఉండాలి. దోసకాయ ముక్కలు లజ్జుగుద్దాయి. ఇప్పుడు దోసకాయ పెద్ద పులుపు ఉండలేదు కదండి, చిన్నులపాయ అంత చింతపండు నానబెట్టుకొని బాగా చిక్కగా పిండి కొద్దిగా చింతపండు రసం పోసుకోవాలండి. ఏం లేదండి, దోసకాయలు ఇప్పుడు పులుపు లేవు, ఇప్పుడు పులుపు రావట్లేదుగా, అందుకని అది వేసుకోవాలి. వేసుకొని బాగా ఒక్కసారి కలుపుకొని కొంచెం రెండు నిమిషాలు ఉండనిచ్చి అట్లా కలుపుకొని రెండు నిమిషాలు లాస్ట్లోనండి అంతేనండి, అంతా అయిపోయింది. దోసకాయ ముక్కలు అన్నీ ఉడికినాయి, అంతా బాగుంది. బాగా దగ్గరగా రానిచ్చి ఒక్కసారి చూసుకోండి ఉప్పు కారం, ఎవరి తగ్గట్టు వాళ్ళు సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు, తప్పేం లేదు అందులో. అయిపోయినాక కొత్తిమీర కొంచెం బాగా కడిగి బాగా వేసుకోండి. కొత్తిమీర ఎంత వేసుకున్నా బాగుంటుందండి టేస్ట్. వేసి ఒక రెండు నిమిషాల నుంచి పొయ్యి ఆపేద్దాం అట్లా.
ఒక రెండు నిమిషాలండి. ఇదండి దోసకాయ మటన్. కొత్తిమీర వేసాం కదండి, ఇంకొకసారి కలుపుకొని ఉప్పు కారం చూసుకొని దించేసుకోవటమేనండి. ఇదండి పిల్లలకు కానీ పెద్దలకు కానీ యూత్కి కానీ తేలిగ్గా జీర్ణం అవుద్దండి. నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ ఉంటుంది మనకి, ఒక కాయగూర కూడా పడుద్దండి. కాబట్టి ఇది చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా కలిపేసి పక్క నుంచి దోసకాయ ముక్కలు ముక్కలుగానే ఉండాలండి, ఇట్లా ఉంటే కానీ టేస్ట్గా ఉండదు. ఇది పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరికీ చక్కగా జీర్ణం అవుద్ది, బాగుంటుంది కూడా. ఒకసారి టేస్ట్ చూసి.